హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను అప్పడాల గురించండి. అప్పడాలు ఎలా వేపాలో చూపిస్తానండి. ఎక్కువ ఆయిల్ లేకుండా తక్కువ ఆయిల్ తోటి ఇలా వేయించండి. చాలా సింపుల్గా అయిపోతాయి, ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదండి. చూడండి, ఎక్కువ ఆయిల్లో వేయించి మళ్ళీ ఒకసారి వాడిన ఆయిల్ ఇంకోసారి వాడకూడదండి. అందుకే ఎక్కువ ఆయిల్ వేస్ట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఈ ప్లక్కర్ తోటి ఇలా పట్టేసి ఇలా ఫ్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, మంచిగా ఫ్రై అవుతాయి, ఆయిల్ కూడా మిగులుతుందండి. చూడండి, ఈ విధంగా మగపిల్లలైనా కూడా చెయ్యటం, ఫ్రై చేయడం రాని వాళ్ళు కూడా ఈ విధంగా చెయ్యొచ్చండి. ఇలా అప్పడాలన్నీ కొంచెం ఆయిల్ వేసి ఇలా ప్లక్కర్ తోటి, కొంతమంది ఫ్రై చేసేటప్పుడు అందులో వేసాక ఆ అప్పడాలు తీసేసరికి నల్లగా అయిపోతాయండి. అందుకే మనం ఇలా పట్టి ఇలానే పట్టుకొని ఇలా ఫ్రై చేసి మనం ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చండి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇవన్నీ ఇలా చేయటం వలన ఆయిల్ కూడా సేవ్ అవుతుందండి. మళ్ళీ వాడిన ఆయిల్ వాడకుండా ఉండొచ్చు హెల్త్ పరంగా కూడా. చూడండి, చెయ్యరాని వాళ్ళకు కూడా ఇలా పట్టి వేయడం వలన ఈజీగా పైకి తీసేయొచ్చు. చూడండి, ఈ విధంగా చాలా సింపుల్గా ఇలా ఫ్రై చేయొచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా ఈ పద్ధతిలో వాడితే అన్ని విధాలా సేఫ్ అండి. చూడండి, నేనైతే ఈ విధంగా వేస్ట్ అవ్వకుండా, ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఇలా కొంచెం ఆయిల్ తోటి ఇలా నేను పాపడాలు ఫ్రై చేసి ఇస్తానండి ఇంట్లో అందరికీ. చాలా సింపుల్ మెథడ్లో చాలా ఈజీగా ఇలా చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా పెద్ద పాపడైనా కూడా చాలా ఈజీగా ఇలా పట్టుకొని ఫ్రై చేయడం వలన మాడకుండా సింపుల్గా తీసేయచ్చండి. అంతే అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో అంతా చూసినందుకు thank you for watching. చూడండి ఎలా ఉన్నాయో పాపడాలు, మంచిగా ఫ్రై అయ్యాయండి. Thank you for watching.